తిరుపతి జిల్లా దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గూడూరు పట్టణంలో జరిగే శ్రీ ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాలను శాంతియుతంగా ప్రజలు జరుపుకోవాలని గూడూరు డీఎస్పీ తెలిపారు సోమవారం సాయంత్రం గూడూరు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మాట్లాడుతూ జెండా ఉత్సవాలు నిర్వాహకులు తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలని సూచించారు జెండా ఉత్సవాల్లో ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడే వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు జెండా ఊరేగింపు సమయంలో అధిక సౌండ్ గల డీజేలు బాలసంచా నిషేధమని తెలిపారు ముఖ్యంగా ముందస్తులో భాగంగా పట్టణంలో కర్నాల వీధి తూర్పు వీధి గమళ్ల పోలీసులను ఏర్పాటు చేశామన్నారు పాదచారులకు ద్విచక్ర వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నియంత్రణ చర్యల్లో భాగంగా సాధుపేట సెంటర్ సంఘం థియేటర్ రైల్వే స్టేషన్ మీదుగా దారి మళ్లించామన్నారు ప్రజలు పోలీసు వారి నిబంధనలు పాటించి జెండా ఉత్సవాన్ని జరుపుకోవాలని సూచించారు

వెహికల్స్ భారీ వెహికల్స్ కానీ మరియు నార్మల్ వెహికల్స్ డైవర్షన్ మనకి అవుకర్స్ నుంచి ట్రాఫిక్ మళ్ళీ పోతుంది కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా పోలీసు వాళ్ళకి సహకరించవలసిన కలపడం అందరూ కూడా భక్తి సెట్తో చక్కగా చేసుకోవాలని ఎటువంటి గోడలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇక్కడ ఈరోజు అందరూ సమావేశం కావడానికి ముఖ్య కారణం జెండా పండుగ గురించి జెండా పండుగ ఈరోజు రెండో తారీఖు సాయంత్రం సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ జెండా పండుగని బీట్ శాస్త్రాలతో చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరడమైంది మరి ముఖ్యంగా రెండవ తారీఖు ఈవినింగ్ నుంచి సుమారు ఈ టైం నుంచి నెల్లూరు గుంటూరు టౌన్లోకి ఎటువంటి ట్రాఫిక్ రానియకుండా బస్ స్టాండ్ నుంచి చెక్ పోస్ట్ పెడతాము ఏదన్నా వెంకటగిరి వెళ్ళే బస్సులు చెక్ పోస్ట్ నుంచి హైవే మీదుగా నారాయణ కాలేజీ మీదుగా తాతిపేట సెంటర్ బిక్సాపేట వైజాగ్ మీదుగా అటువంటి అటు నుంచి వచ్చేవి కూడా యాక్చువల్గా అదే రూట్లో వెళ్ళడం జరుగుతుంది టోటల్గా వన్ టౌన్లో ఇప్పుడు వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు జెండాలు మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు ఈ పర్మిషన్ తీసుకున్న వాటికి మెయిన్ ఎక్కువ మనకి ఇంతకుముందు పెద్ద జెండాలు వచ్చేసి కర్ణాల వీధి తూర్పు వీధి అలంగనాథ స్వామి టెంపుల్ బోనేడి మెట్ట మెట్టపాలెం గమలపాలెం గమనపాలెం అరుంధ దివాడ ఈ ఏడుకు సంబంధించి ఎక్కువ ఉంటాయి మిగతా అంతా చిన్న కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పొజిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ స్టార్ట్ అయిన దగ్గర వెనక ఎవరైనా వస్తుంటే మన పొజిషన్ కొంచెం ముందుగా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ముందు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చాలా తొందరగా స్టార్ట్ చేసి తొందరగా క్లియర్ చేయగలని పోలీస్ శాఖ నుంచి కోరడం అయింది అదేవిధంగా ఈ పొజిషన్ నడిచేటప్పుడు ఆ కమిటీ వారిదే ఆ బొమ్మ దగ్గర జెండా దగ్గర పూర్తి బాధ్యత ఆ కమిటీ వారిదే కమిటీ వారి దగ్గరే నిర్ణయించడం అనేది ఈ జ నడిచేటప్పుడు పూర్తిగా బాణ సంచ ఎటువంటిది కాల బాణసంచ ఎటువంటి కలవకూడదని తెలియస్తున్నాను లాస్ట్ వినాయక మనబోళ్ళు పెద్ద ఇన్సిడెంట్ జరిగింది దాని మూలంగా ఏ జెండా దగ్గర కూడా బాణ సంచడం నిషేధించడానికి ఎటువంటి డీజేలకి పర్మిషన్ లేదు కాబట్టి ఎటువంటి కొంచెం రౌడీ సస్పెక్ట్ ఉన్నవాళ్ళు బ్యాడ్ ఎగ్మెంట్స్ ఉన్న వాళ్ళు అదే అవుట్ చేసుకొని చేసుకుని స్టేషన్లో కూర్చోబెడతాం ట్రాఫిక్ డైవర్షన్కి ఈ జెండా కమిటీ వాళ్ళు అందరూ ప్రశాంతంగా జెండా పండుగని భక్తి శ్రద్ధలతో పూజ చేసి అందరికి సహకరించి ఈ దసరా పండుగని ఊడు పట్టణం ఒక టౌన్ పూటౌన్ రెండు ఏరియాలో భక్తి శ్రద్ధలతో పూజ చేసి అందరికి సహకరించి పూజ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ అదే మా పోలీస్ సిబ్బందికి అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మన ఆల్రెడీ మన టూ శ్రీ గారు పంటలు చేయడం టూ సెంట్రీ టూ ఏంటంటే ఏం చేయవద్దు ఏం చేయవద్దు అనేది చూద్దాం ఏదైనా ఈ పండుగలు అనేది ఏంటంటే సాంప్రదాయం కోసం మన మనం ఏదైతే అయ్యో ప్రతి రూపాలన్నమాట అంటే పాత వాళ్ళు కూడా రాబోయే నాలుగు ఏంటంటే క్యారీ ఫడ్ అవుతుంటాయి దానిలో భాగంగానే ఈ జెండా పండుగ అనేది జరుగుతుందా ఈ ఏదైతే రాజకీయ సమయం జెండా పండుగ మనం చెప్పుకుంటాము అదేంటంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా మత కులాలకి మతాలకి అత్యధికంగా అందరూ కూడా కలిసి చేసుకోవచ్చు కాబట్టి ఎవరైతే ఆ రోజు పార్టిసిపేట్ చేస్తున్నారో పార్టిసిపేట్ అందరూ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్నారు ఏంటంటే అక్కడ తాగేసి అందరికీ అలాంటివి జరిగింది అనుకోండి నెక్స్ట్ ఇయర్ పూర్తిగా బయట వస్తుంది ఎప్పుడైతే ప్రశాంతంగా జరిగితే పోలీస్ వైపు నుంచి కోఆపరేషన్ ప్రశాంతంగా జరగకుండా ఇరెగ్యులర్ గా చేసేసి అంతగా అనుకోండి దాని మీద ఏంటంటే ఆంక్షలు అనేది చాలా పెరిగిపోతాయి అలాంటి మీరు కూడా ఫ్రీగా చేసుకోవడానికి కష్టపడి దయచేసి అలాంటి పరిస్థితి మాత్రం క్రియేట్ చేయరు ప్రతి ఒక్కరు కూడా స్వీన్ జెండా మీదే భావిస్తారు మీ మీ జెండా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళే తిట్టేకుంటే వాళ్ళే బాధ్యత టైంలో మాకు తెలియదు మాకు సంబంధించి ఎవరు బయటపడే మాత్రం మేము ఊరుకోండి ఎక్కడ ఏ జెండా దగ్గర ఏదైనా ఎక్సిడెంట్ జరిగితే ఆ జెండా సంబంధించి దానికి వాయిస్ కాబట్టి మీరు దానికి కట్టి ఉంటే దానికి బాగా చాలి అదేవిధంగా మధ్యలో సేవించి మాత్రం ఇటు వయసు ఇంటి పోషం ఏంటంటే మధ్యలో సేవించడం ఏంటంటే మంచి చెడు అనేది కోల్పోతారు విశేషం కోల్పోతారు కోల్పోయి అన్న సరిగా ఏదంటే వాడి కొట్టి వీడి కొట్టి తోసేసి నెట్టేసి అన్న సరే కలర్ చేసి మళ్ళీ తెప్పలాటం ఎన్ని అయిపోతుంది అలాంటిది ఇంటి వయసులో మధ్యలో సేవించడం మీ జెండాల దగ్గరికి రానివద్దు వాళ్ళని అలాంటి వాళ్ళు దూరంగా పెట్టండి అదేవిధంగా మా సీగా చెప్పారు ఏంటంటే ఈ టపాసులు అపాసం బైక్ వేసి మీరు తెలుసుంటారు అయిన ఆల్రెడీ మనం చూసి అవ్వకుండా ఒక ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఇక్కడ మనం మనం కూడా జరిగింది తపాసు బైక్ పెట్టాలి వచ్చేసి ఆల్రెడీ టపాయలు బండి మీద పెట్టాలని మొత్తం కాలిపోయి ఒక పెరువర్ దాంట్లో ఏంటంటే కాలిపోయి సరిపోయాడు మళ్ళీ చాలా మందికి గాయలేదు అలాంటి పరిస్థితి ఏంటంటే ఇలాంటి పొజిషన్లు ఏంటంటే చాలా చేరుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే దాని దృష్టిలో పెట్టారు అదేవిధంగా డీజేలు డీజేలు ఏంటంటే వాస్తవంగా డీజేలు అనుమతి లేదు డీజేలు మీరు ఏదన్నా బైక్లు కానీ అలాంటివి కానీ అలాంటివి పెట్టుకొని మీరు పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఆల్రెడీ మొన్న ఫోర్ డేస్ ఒక మహిళ మా ఎక్కు వచ్చింది మా డిఎస్ఆర్కి వచ్చింది సార్ ఏంటంటే ఈ సంవత్సరం కూడా డీజిల్ పెట్టేసి చెవులు పరిగిపోయే సౌండ్లను మా గోడన్ని కాడ అస్యపోతుంది ఆ విధంగా సౌళ్లు పెడుతున్నారు మా ఇంటి పేషెంట్లు ఉన్నారు గుడి గుడిద పేషెంట్లు అలాంటి సౌండ్ ఇస్తే మాత్రం ఇంటి పేషెంట్ సరిపోతారు సార్ కొంచెం దయచేసి మీరు ఆ విధంగా చేయకుండా కాపాడితే మా యొక్క ప్రాణాలను కాపాడు ఉండదు చెప్పి చేస్తారు మీరు తప్పకుండా ఆ ఒక మహిళ చెప్పిందంటే అలాంటి అభిప్రాయంతో చాలా మంది ఉండరు అలాంటి అభిప్రాయంతో చాలా మంది బతుకుంటారు దయచేసి మనం చేస్తుంటే పంటలకు ఏంటంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అనేది కలిగించుకోవడం కాబట్టి పట్టం చేసుకుందాం కాబట్టి దాని ఒక పత్రికలు చేసుకోవాలి మరి ఏదంటే టూ వచ్చి మితిమీద పెట్టే చేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టి అలాంటివి చేసుకోవద్దు అదేవిధంగా మీరు ఏదన్నా చిన్న విషయం ఉంటే వెంటనే పోలీస్ బట్టి తిరిగిపోతుంది ప్రతి ఓళ్ళు కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ తీసుకున్న ప్రతి జనానికి మేము ప్రొడక్షన్ కనిపిస్తాం అక్కడ వన్ ఆర్ టూ పెడతాము వాళ్ళు దీంతో పాటుగా పోలవుతుంటారు ముఖ్యంగానే ఏంటంటే మన పత్రికా స్వాదం దీంట్లో చాలా ఇబ్బంది పోతాం ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఏదైనా చిన్న విషయం ఉన్నా సరే నాకు కానీ మా సిఐడి కానీ వెంటనే తిరిగి వచ్చి మేము వెంటనే ఖర్చునిపి ఏదన్నా చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్ దాన్ని ప్యాసిఫై చేస్తాం అదే సమస్యగా పెద్దది జరుపుకోండి మరి దాన్ని ప్యాసిఫై చేయాలంటే చాలా కర్తి గమని అలాంటి ఏంటంటే పోలీసు వారికి సహకరించనీ ఈ పండుగ ఏదైనా ప్రశ్న వాతావరణంలో జరుపుకోండి అందరం మేము అందరం ఏంటంటే ఈ సంవత్సరం బాగా జరుపుకున్నాం రేపు సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో చేయాలి కానీ ఈ సంవత్సరం గరాలు జరిగింది రేపు ఒక సంవత్సరం పూర్తిగా మనం అసలు ఈ పండగ ప్రశాంతమైన అనే పరిస్థితి మాత్రం కూడా తెచ్చుకోవద్దు దయచేసి కూడా పోలీసు వారు సహకరించండి తీసుకుల్గా మా యొక్క కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది మీకు కాబట్టి నిర్వాహకులు మరీ నేను రిక్వెస్ట్ చేస్తాను పోలీసు వాళ్ళతో పోలీసు వారి యొక్క సూచనలు మీరు పాటించండి కంపల్సరీగా మీ యొక్క ఏపీ జెండా పెట్టగా అందరం కలిసి విజయవాడ చెప్పండి థ్యాంక్ యూ